హాయ్ అందరికీ. మనం ఈరోజు ఎంతో ప్రాముఖ్యత కలిగిన అరుణాచల గుడి తిరువన్నామలై మహిమ గురించి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ఎంతో పవిత్రంగా భావించబడే శైవ క్షేత్రాలలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఒక పుణ్యక్షేత్రం తిరువన్నామలై అరుణాచలేశ్వర ఆలయం. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఇది భగవంతుడు స్వయంగా శిలారూపంలో కనిపించే స్థలమని కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక చరిత్రలోకి వెళితే తమిళనాడులో ఉన్న ఈ పుణ్యస్థలం పంచభూత లింగాలలో అగ్నిలింగం అనే రూపంలో ఇక్కడ శివుడు పూజించబడుతున్నాడు. ఇతిహాసం ప్రకారం ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు ఎవరు గొప్పవారు అన్న గొడవలో శివుడు ఒక అగ్ని స్తంభంలా మారి వారిద్దరికీ తన మహిమ చూపించాడు. ఈ అగ్నిస్తంభం శాశ్వతంగా శిలారూపంలో తిరువన్నామలై పర్వతంగా ఏర్పడింది. ఈ పర్వత రూపమే అరుణాచలేశ్వర శివుడు. అక్కడికి వెళ్ళిన భక్తులంతా ఒకటే మాట చెబుతారు, ఆ పర్వతమే శివుడు అని. అరుణాచల శిఖరాన్ని చూస్తేనే పుణ్యం లభిస్తుంది. గిరి ప్రదక్షిణ చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి, శివుని అనుగ్రహం వెంటనే పొందవచ్చు అని భక్తుల నమ్మకం. ఇది కేవలం గుడి కాదు, ఒక జాగృత శక్తి క్షేత్రం. శ్రీ రమణ మహర్షి వంటి మహాత్ములు ఇక్కడ జీవించారు. రమణ మహర్షి గారి గురించి మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాం. రమణ మహర్షులు గిరి పర్వతాన్ని ఒక నిశ్శబ్ద గురువు అని పిలిచేవారు. అసలు గిరి ప్రదక్షిణ అంటే ఏమిటి? గిరి అంటే కొండ, ప్రదక్షిణ అంటే ఒకసారి చుట్టి రావటం. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయటానికి మనకు మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల ప్రదక్షిణ మార్గం ఉంటుంది. భక్తులు ఉదయం లేదా పౌర్ణమి రోజున వేలాదిగా ఈ పర్వతం చుట్టూ నడుచుకుంటూ ప్రదక్షిణ చేస్తారు. ఆ ప్రదక్షిణా మార్గంలో చాలా ఆలయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ఆలయాల్లో ముఖ్యంగా అష్టలింగాల ఆలయాలు మనకి ప్రసిద్ధి చెందాయి. తూర్పు భాగంలో ఇందిరాలింగం, ఆగ్నేయ భాగంలో అగ్నిలింగం, దక్షిణ భాగంలో యమలింగం, దక్షిణ పశ్చిమ భాగంలో నైరుతిలింగం, పశ్చిమ భాగంలో వరుణలింగం, వాయువ్యంలో వాయులింగం, ఉత్తర భాగంలో కుబేరలింగం, ఈశాన్య భాగంలో ఈశాన్యలింగం. ఇలా దర్శించుకుంటూ ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తే ఋషులు పూజించేంత పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున పర్వత శిఖరంపై భగవంతుడికి మహాదీపం వెలిగిస్తారు. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు తిరువన్నామలైకి చేరుకుంటారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, మహాదీపం అంటే శివుడి అగ్ని రూపానికి ప్రతీక. గిరి ప్రదక్షిణ చేసిన ప్రతి ఒక్కరికి శాంతి, నిశ్శబ్దం, ఆధ్యాత్మిక శక్తి అనుభవం కలుగుతుంది.
మనస్సులోని లోతైన ప్రశ్నలకు సమాధానం కూడా లభిస్తుంది అని భక్తుల నమ్మకం. మీరెప్పుడైనా ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళారా లేదా వెళ్ళాలనుకుంటున్నారా? తమిళనాడులోని తిరువన్నామలై పట్నం చెన్నైకి సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైలు, బస్సు, ట్యాక్సీ ద్వారా సులభంగా చేరుకోవచ్చు. గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు చాలామంది పౌర్ణమి రోజున ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అందుకే ముందుగానే ప్లాన్ చేసుకొని వెళితే శ్రద్ధగా దర్శనం పొందవచ్చు. అరుణాచలాన్ని చూసిన వారు, ఆ అనుభూతిని పొందిన వారు అదృష్టవంతులు. ఒక్కసారి అయినా ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించుకోవాలి అందరూ. ఇలాంటి శక్తి క్షేత్రాలను ఇంకా ముందు ముందు తెలుసుకోవటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి.